ఫస్ట్ వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు కప్ప మమత, వైఫ్ ఆఫ్ మహేష్. ఈ రోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం, గ్రామ అభివృద్ధిలో నేను ఒక భాగస్వామురాలు కావాలని కోరుకుంటున్నాను. అందుకు నేను ఇప్పుడు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో ఫస్ట్ వార్డు తరఫున నేను పోటీ, కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాను. మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు పంపిన నరసన్న గారికి మా కృతజ్ఞతలు. ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము. మమ్మల్ని భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తే ప్రభుత్వ పథకాలకు ఎవరైనా అర్హులు ఉంటారో వాళ్ళందరి ముందుకు ఆ పథకాలను మేము తీసుకొస్తామని మాటిస్తున్నాము. చేతి గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి. జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన గజ్వేల్ మున్సిపల్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ 1వ వార్డు అభ్యర్థిగా కప్ప మమతా మహేష్ 1వ వార్డు నుంచి నిలబెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతతోటి మేము ఈ వార్డులో ఏ సమస్యలు ఉన్నా కానీ ముందుండి వాళ్లకు వెనువెంట ఉండి కష్ట సుఖాలను కూడా అన్నీ మేము తీరుస్తామని ఈ అభ్యర్థిని తీసుకొచ్చిన మా నరసన్న గారిని పంపించినాడు. ఈ ఆంక్షారెడ్డి డీసీ అధ్యక్షుడు ఆంక్షారెడ్డి ఆధ్వర్యంలో మా మమత ముందుకు పోతుంది. ముందుకు పోయి అభివృద్ధి పథకాలు మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అభివృద్ధి ఏంది అంటే ప్రజాపాలన వచ్చినాక 5 గ్యారంటీలు ఇప్పుడు నడుస్తున్నది. ఇంకొక గ్యారంటీ 2500 మహిళలకు ఇచ్చేది ఉన్నది. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇచ్చిండు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చిండు, 2 లక్షల రుణమాఫీ ఇచ్చిండు మా రేవంత్ రెడ్డి గారి. ఇంకా కూడా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తామని ఇక్కడ కూడా మళ్ళీ ఎవరికైనా పింఛన్లు లేనప్పుడు కూడా ఇప్పుడు రాబోయే కాలంలో పింఛన్లు కూడా ఇస్తాడు. అన్నగారి ఆధ్వర్యంలో ఈ మున్సిపాలిటీ 1వ వార్డు తరపున మమత ఆధ్వర్యంలో మేము ముందుకు తీసుకుపోయి అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తామని. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
1వ వార్డు అభ్యర్థిని మమతను గెలిపించి నరసన్న గారికి గిఫ్ట్గా ఇస్తామని మేము మా హామీ.